శ్రీ వెంకటేశ్వరస్వామి అవతార కథ. కలియుగంలో ప్రతి భక్తుడి ప్రార్థనను వినే దైవం ఎవరు? ఆ స్వామి భూలోకానికి ఎలా వచ్చాడు? ఈరోజు తెలుసుకుందాం శ్రీ వెంకటేశ్వరస్వామి అవతార కథను. పూర్వకాలంలో భూలోకంలో ధర్మం తగ్గిపోతుండేది. ప్రజలు బాధలు కష్టాలతో జీవించేవారు. అప్పుడు వారిని రక్షించేందుకు శ్రీమహావిష్ణువు భూలోకానికి అవతరించాలని నిర్ణయించారు. అదే సమయంలో ఒక చిన్న కారణంతో లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచిపెట్టింది. లక్ష్మీదేవి వియోగంతో విష్ణువు ఎంతో దుఃఖించాడు. ఆ బాధను మరిచేందుకు
లక్ష్మి, నీవు దూరమైనా నా ప్రేమ ఎప్పటికీ తగ్గదు. ఈ వియోగం దైవలీలలో ఒక పవిత్ర భాగం మాత్రమే.
కలియుగంలో బాధపడుతున్న భక్తుల కోసం నేను భూలోకంలో వెంకటాద్రిపై శ్రీనివాసుడిగా నిలబడతాను. భక్తుల రక్షణ కోసం ప్రత్యక్ష దైవంగా ఉంటాను. నీ కృపతో అవతారం ప్రారంభమవుతుంది.
ఆయన భూలోకానికి వచ్చి వెంకటాద్రి పర్వతాలపై తపస్సు చేస్తూ నివసించసాగాడు. ఆ తపస్సు వల్ల ఆ కొండలు పవిత్రమయ్యాయి. అక్కడే ఆయన శ్రీనివాసుడిగా, వెంకటేశ్వరస్వామిగా, భక్తుల కష్టాలు తీర్చే దైవంగా నిలిచాడు. ఎవరైతే నమ్మకంతో ఆయనను ప్రార్థిస్తారో వారి బాధలు తీర్చే దయామూర్తిగా ఆయన కలియుగ ప్రత్యక్ష దైవంగా ప్రసిద్ధి చెందాడు. భక్తితో అడిగితే చాలు, శ్రీ వెంకటేశ్వరస్వామి మనల్ని తప్పక రక్షిస్తాడు. గోవిందా గోవిందా.